అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేను సోమవారం, పదహారు మంగళవారం, పదిహేడు బుధవారం వరకు గ్రహస్థితుల ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. ఇది కేవలం రోజువారీ ఫలితం మాత్రమే కాదు, జీవితాంతం ఒక మార్గదర్శనం కూడా అవుతుంది. గ్రహస్థితి వివరాలు. శని మీ రాశి పాలకుడు. ప్రస్తుతం ఇది క్రమంగా మీ కర్మస్థానం, పని ప్రదేశంలో పరీక్షలు పెడుతుంది. కుజుడు ధనస్థానం గుండా సంచరిస్తూ ధైర్యమిస్తాడు. గురుడు భాగ్యస్థానంలో ఉన్నాడు, అదృష్టం తెస్తున్నాడు. రాహు కేతువుల ప్రభావం కొంత గందరగోళాన్ని తెస్తాయి.
వ్యక్తిగత జీవితం. మకర రాశివారు ఈ మూడు రోజులు వారి అంతరంగంలో గాఢమైన మార్పులు అనుభవించే అవకాశం ఉంది. మీరు సాధారణంగా క్రమశిక్షణతో శాంతంగా జీవించేవారే. కానీ ఈ రోజుల్లో మీలోని భావోద్వేగాలు పెరుగుతాయి. మీరు అనుకున్నట్లు జరగకపోతే మనసులో ఆవేదన కలుగుతుంది. ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదు అనే భావన బలంగా వస్తుంది. మీ స్వభావం ప్రకారం మీరు చాలా బాధను లోపలే దాచుకుంటారు. కానీ ఇప్పుడు ఆ బాధ బయటపడే అవకాశం ఉంటుంది. చుట్టూ ఉన్నవారి ప్రవర్తన, చిన్న చిన్న మాటలు కూడా మీ హృదయాన్ని గాయపరుస్తాయి. మకర రాశి వారికి సహజంగానే ఆత్మవిశ్వాసం ఎక్కువ. కానీ ఈ రోజుల్లో ఆత్మవిశ్వాసం కొంత డోలాయమానమవుతుంది. మీ కృషి విలువైనదేనా, మీరు చేస్తున్న పనికి ఫలితం వస్తుందా అనే సందేహం వస్తుంది. ఇది శనిగ్రహ ప్రభావం వల్ల కలిగే ఒక తాత్కాలిక పరీక్ష మాత్రమే. ఈ అనుభవాలు మీ ఆత్మను బలంగా తయారు చేస్తాయి. ఈ మూడు రోజులు మీరు మీతో మీరే ఎక్కువ మాట్లాడుకుంటారు. ఎందుకు ఈ జీవితం ఇంత కఠినంగా ఉంది, నేను పడే కష్టానికి చివర ఎక్కడా అని అనుకుంటారు. కానీ ఇదే మీ వ్యక్తిత్వాన్ని పదును పెడుతుంది. మానసికంగా కఠినతరం చేసే ఈ రోజులు భవిష్యత్తులో మీరు ఎదుర్కోబోయే పెద్ద విజయాలకు పునాది వేస్తాయి. కుటుంబం. కుటుంబ వాతావరణంలో చిన్న చిన్న విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. మీరు ఎప్పుడూ కుటుంబాన్ని ప్రాధాన్యంగా చూసే వ్యక్తి. కానీ ఈ రోజుల్లో మీ మాటలను ఇంట్లో పెద్దలు లేదా చిన్నవారు సరైన విధంగా అర్థం చేసుకోకపోవచ్చు. దీనివల్ల అనవసరమైన వాదనలు జరుగుతాయి. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం గురించి ఆందోళన కలగవచ్చు. వారిని చూసుకోవాల్సిన బాధ్యత మీదే అని మీరు భావిస్తారు. అయితే కొన్నిసార్లు కుటుంబ సభ్యులు మీ కృషిని గుర్తించకపోవడం వల్ల మీకు ఆవేదన కలుగుతుంది. మకర రాశివారు సహజంగానే ఇంటి కోసం త్యాగం చేసేవారు. కానీ ఈ త్యాగానికి గుర్తింపు లేకపోతే మనసు బరువెక్కుతుంది. మీరు సహనం ప్రదర్శిస్తేనే ఈ విభేదాలు తగ్గుతాయి. ఇంట్లో సౌఖ్యం కావడానికి మీరు శాంతిదూతలా ప్రవర్తించాలి. ఈ రోజుల్లో మీరు చేసే సహనం కుటుంబాన్ని కాపాడుతుంది. ఇల్లు మీ వల్లే నిలబడుతుందన్న సత్యం కాలక్రమంలో స్పష్టమవుతుంది.
వివాహితుల జీవితం. వివాహితులైన మకర రాశి వారికి ఈ మూడు రోజులు కొంత పరీక్షాకాలంగా అనిపించవచ్చు. దంపతుల మధ్య చిన్న చిన్న మాటల వల్ల పెద్ద సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మీరు అనుకున్నది మీ జీవిత భాగస్వామి అర్థం చేసుకోకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో వారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. దీనివల్ల తాత్కాలిక దూరం కూడా రావచ్చు. కానీ దీన్ని పెద్ద సమస్యగా మార్చకండి. మీరు మీ భావాలను మెల్లిగా, శాంతంగా వ్యక్తపరిస్తే అపార్థాలు తొలగిపోతాయి. వివాహితుల జీవితంలో ఒకరికొకరు సహనం, సహకారం తప్పనిసరి. ఈ రోజుల్లో మీరు సహనం ప్రదర్శిస్తే బంధం బలోపేతమవుతుంది. కొన్నిసార్లు మీరు చేసిన కృషి, చూపిన ప్రేమకు ఫలితం రావడం లేదని అనిపిస్తుంది. కానీ మీ నిజమైన అంకితభావం చివరికి మీ జీవిత భాగస్వామిని ఆకట్టుకుంటుంది. మీరు ఈ పరీక్షలో గెలిస్తే భవిష్యత్తులో మీ దాంపత్య జీవితం మరింత గాఢంగా మారుతుంది. ప్రేమ సంబంధాలు. ప్రేమలో ఉన్న మకర రాశి వారికి ఈ రోజులు కొంత కఠినంగా ఉంటాయి. ప్రియుడి లేదా ప్రియురాలి నుండి దూరం రావచ్చు. కొంతమంది మాటల వల్ల అపార్థాలు కలుగుతాయి. మీరు ఎంత నిజాయితీగా ప్రేమించినా ఎదుటివారి అనుమానాలు మిమ్మల్ని బాధపెట్టవచ్చు. అయితే మకర రాశివారు సహజంగానే విశ్వాసం, పట్టుదల కలవారు. మీరు సహనం ప్రదర్శిస్తే ఈ సమస్యలు తాత్కాలికంగా మాత్రమే ఉంటాయి. నిజమైన ప్రేమ ఎప్పుడూ పరీక్షలకు గురవుతుంది. ఈ పరీక్షల వల్లే మీ బంధం బలోపేతమవుతుంది. మీ మనసులో తలెత్తే ఆవేదనలు నియంత్రించుకోవాలి. ప్రేమలో విరహం తాత్కాలికమే, కానీ విశ్వాసం శాశ్వతం. ఈ రోజుల్లో మీరు చూపే నమ్మకం, ఓర్పు మీ బంధాన్ని మున్ముందు మరింత దృఢంగా చేస్తాయి. విద్య. విద్యార్థులైన మకర రాశి వారికి ఈ మూడు రోజులు కాన్సంట్రేషన్ తగ్గే అవకాశం ఉంది. చదివినా ఫలితం రానట్టుగా అనిపించవచ్చు. మీరు చేసిన కృషి సరిపోవడం లేదని అనిపిస్తుంది. కానీ ఈ అనుభవాలు తాత్కాలికమే. మీరు సహజంగానే క్రమశిక్షణ గల వ్యక్తులు. కొంతమంది విద్యార్థులు అలసట, నిరుత్సాహంతో సమయాన్ని వృధా చేసే అవకాశం ఉంది. కానీ మీరు ఒక్కసారి దృష్టి కేంద్రీకరిస్తే ఎవ్వరూ మిన్ను ఆపలేరు. తల్లిదండ్రులు ఇచ్చే ప్రోత్సాహం ఈ రోజుల్లో మీకు చాలా ఉపయోగపడుతుంది. గురువుల ఆశీర్వాదాలు కూడా మీకు మార్గదర్శనం ఇస్తాయి. మీరు చూపే క్రమశిక్షణ భవిష్యత్తులో మీ విజయానికి పునాది వేస్తుంది. పరీక్షల్లో విజయాలు కొంత ఆలస్యంగా వచ్చినా మీరు తప్పకుండా గెలుస్తారు.
ఉద్యోగం. ఉద్యోగస్తులైన మకర రాశివారికి ఈ మూడు రోజులు కొంత ఒత్తిడిగా అనిపించవచ్చు. పై అధికారుల నుండి కొత్త బాధ్యతలు రావచ్చు. మీరు ఇప్పటికే పని బరువుతో అలసిపోయినా మరిన్ని పనులు అప్పగించబడే అవకాశం ఉంది. కాని మీరు చేసే పనిని మీపై ఉన్నవారు గమనిస్తారు. మొదట్లో కష్టంగా అనిపించినా తరువాత ఫలితం మీ పక్షాన ఉంటుంది. మీ సహచరులు కొందరు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీ శ్రమను గుర్తించకపోవచ్చు. ఇది కొంత ఆవేదన కలిగిస్తుంది. కాని మీరు చూపే క్రమశిక్షణ, నిజాయితీ చివరికి అందరి మనసును గెలుస్తుంది. మీరు చేసే కష్టానికి తగిన గౌరవం ఆలస్యంగా వచ్చినా తప్పక వస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా గుర్తింపు ఆలస్యంగా వచ్చినా మీరు చూపిన శ్రమ వృధా కాదు. ఈ రోజుల్లో మీరు చూపే ఓపికా, సహనం భవిష్యత్తులో మీ కెరీర్ను బలపరుస్తుంది.
వ్యాపారం. వ్యాపారం చేసే మకర రాశి వారికి ఈ మూడు రోజులు మిశ్రమ ఫలితాలు ఇవ్వవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త అవసరం. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే నష్టం కలగవచ్చు. భాగస్వామ్య వ్యాపారాలలో అపార్థాలు రావచ్చు. భాగస్వాములు తీసుకునే నిర్ణయాలను బాగా ఆలోచించి, పరిశీలించి ముందుకు వెళ్ళాలి. కొత్త ఒప్పందాలు వచ్చే అవకాశముంది, కానీ వెంటనే అంగీకరించకండి. ప్రతి అంశాన్నే రెండుసార్లు పరిశీలించాలి. మీరు కష్టపడి పనిచేస్తే వ్యాపారంలో స్థిరత్వం వస్తుంది, కానీ లాభాలు తాత్కాలికంగా ఆలస్యమవుతాయి. ఇప్పటికే ఉన్న వ్యాపారం కొంత నెమ్మదిగా నడిచినా మీరు చూపే సహనం, పట్టుదల వల్ల తర్వాత మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో ఒకేసారి పెద్ద విజయాలు రావు. మీ క్రమశిక్షణతో నెమ్మదిగా ఎదుగుతారు. ఆర్థికం. ఆర్థిక విషయాలలో మకర రాశి వారికి ఈ రోజుల్లో అనుకోని ఖర్చులు రావచ్చు. ఇల్లు, కుటుంబం, పిల్లలు లేదా పెద్దల అవసరాలకు మీరు ఎక్కువ ఖర్చు చేయాల్సి రావచ్చు. ఇది మీకు కొంత భారంగా అనిపించవచ్చు. కానీ మీరు గతంలో చేసిన కృషి వల్ల డబ్బు కొంతవరకు అందుతుంది. ఇప్పుడే పెద్ద పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. క్రమంగా వచ్చే ఆదాయమే మీకు రక్షణగా ఉంటుంది. కొందరికి అప్పులు తీర్చే అవకాశం వస్తుంది. కొందరికి కొత్త అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి కూడా కలుగుతుంది. ఈ సమయంలో ఆర్థిక వ్యవహారాలను జాగ్రత్తగా నిర్వహించాలి. డబ్బు రాకపోయినా మీరు అవసరమైన చోట ఖర్చు చేస్తే అది తర్వాత మంచినే ఇస్తుంది. మీరు చేసే కష్టానికి ఆలస్యమైనా మంచి ఫలితమే వస్తుంది. ఈ రోజుల్లో మీరు ప్రదర్శించే నియంత్రణ మీ భవిష్యత్తు ఆర్థిక స్థిరత్వానికి పునాది వేస్తుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా మకర రాశివారు ఈ మూడు రోజులు కొంత జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆందోళన, నిరాశ, ఒత్తిడి వల్ల శారీరక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా జీర్ణ సమస్యలు, వెన్నునొప్పి, అలసట వంటి సమస్యలు ఎదురవుతాయి. మీరు సహజంగానే బాధ్యతలు ఎక్కువగా తీసుకుంటారు. దాంతో శరీరం, మనసు రెండూ అలసిపోతాయి. విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. తగినంత నిద్ర, మంచి ఆహారం మీ ఆరోగ్యానికి అవసరం. మానసిక ప్రశాంతత కోసం ఆధ్యాత్మికత వైపు తిరగడం మంచిది. ప్రార్థన, ధ్యానం, మంత్రజపం వంటి వాటి ద్వారా శాంతి లభిస్తుంది. వ్యాయామం, యోగా వంటి వాటిని అలవాటు చేసుకుంటే ఈ కష్టకాలాన్ని సులభంగా ఎదుర్కోగలుగుతారు. మిత్రులు. మిత్రుల విషయంలో ఈ మూడు రోజులు కొంత మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. కొందరు మిత్రులు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీపై అనవసరమైన అనుమానాలు కలిగి మాటలు తప్పుగా వినిపించవచ్చు. దీనివల్ల మీరు మనసులో బాధపడే అవకాశం ఉంది. అయితే నిజమైన మిత్రులు మీతో ఉంటారు. వారు మీ కష్టకాలంలో సహాయం చేస్తారు. మకర రాశివారు సహజంగానే నమ్మకమైన మిత్రులు. మీరు ఎవరితోనైనా స్నేహం చేస్తే ఆ బంధాన్ని జీవితాంతం కాపాడుతారు. ఈ స్వభావమే మీకు మంచివారిని కల్పిస్తుంది. తాత్కాలికంగా కొందరు దూరమైనా నిజమైన మిత్రులు మిమ్మల్ని వదిలి వెళ్లరు.
ఈ రోజుల్లో మీరు సహనం ప్రదర్శిస్తే మిత్ర సంబంధాలు మళ్లీ బలపడతాయి. సామాజిక గౌరవం. మకర రాశివారు సమాజంలో ఎప్పుడూ ఒక క్రమశిక్షణ గల వ్యక్తులుగా కనిపిస్తారు. మీ మాటల్లో గంభీరత ఉంటుంది, మీ కృషిలో నిబద్ధత ఉంటుంది. ఈ మూడు రోజులు మీ సామాజిక గౌరవం క్రమంగా పెరిగే అవకాశం ఉంది. మీరు ఎక్కడ మాట్లాడినా ఇతరులు గమనించే స్థాయికి వెడతారు. కానీ మొదట్లో కొందరు మీ ప్రతిభను గుర్తించకపోవచ్చు. మిమ్మల్ని చిన్నచూపు చూసే ప్రయత్నం చేస్తారు. ఆ క్షణాల్లో మీరు కొంత నిరాశకు లోనవుతారు. కాని మకర రాశివారి అసలు బలం సమయానుకూలంగా బయటపడుతుంది. మీరు చూపే పట్టుదల, కష్టానికి కట్టుబాటు వల్ల చివరికి మీరు అందరి కళ్లలో గౌరవాన్ని సంపాదిస్తారు. సామాజికంగా మీకు బాధ్యతలు కూడా పెరిగే అవకాశం ఉంది. కొందరు మీ సలహాలను అడుగుతారు. మీరు చెప్పిన మాటలు ఇతరులకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఇలాంటివి మీ గౌరవాన్ని మరింత పెంచుతాయి. ఈ రోజులు మీకు పరీక్షలా అనిపించినా భవిష్యత్తులో మీరు సమాజంలో ఒక గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఆధ్యాత్మికత. మకర రాశి వారి జీవితంలో ఆధ్యాత్మికత ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంటుంది. మీరు భౌతిక కష్టాల్లో ఉన్నప్పటికీ మనసు ఆధ్యాత్మికత వైపు తిప్పుకోవడం ప్రారంభమవుతుంది. ఈ మూడు రోజులు మీలో ఆ ఆధ్యాత్మిక కోణం బలంగా వెలుగుతుంది. మీరనుకుంటారు, నేను ఎంత కష్టపడినా, ఎంత శ్రమించినా ఫలితం ఎందుకు ఆలస్యమవుతుంది అని. ఈ ప్రశ్నలకు సమాధానం మీరు ఆధ్యాత్మికతలోనే కనుగొంటారు. దేవుడి శక్తి మీద విశ్వాసం పెరుగుతుంది. మీరు గురువుల సాన్నిధ్యం పొందే అవకాశం ఉంటుంది. పూజలు, ప్రార్థనలు, మంత్రజపం చేయడం ద్వారా మీ మనస్సుకు శాంతి లభిస్తుంది. మకర రాశివారికి శని ప్రభావం ఎప్పుడూ ఎక్కువగా ఉంటుంది. శని కష్టాన్ని ఇస్తాడు, కానీ ఆధ్యాత్మికతను కూడా నేర్పుతాడు. ఈ రోజుల్లో మీరు ఆధ్యాత్మికతను ఆశ్రయిస్తే మానసిక ప్రశాంతత వస్తుంది. మీలో కొత్త శక్తి ఉత్పన్నమవుతుంది. భాగ్యం. మకర రాశి వారికి భాగ్యం సహజంగానే ఆలస్యంగా లభిస్తుంది. మీరు ఇతరుల వలె వెంటనే ఫలితాలు చూడరు. కానీ ఒకసారి ఫలితం వస్తే అది స్థిరంగా ఉంటుంది. ఈ మూడు రోజుల్లో కూడా అలాంటిదే జరుగుతుంది. మీరు ప్రయత్నించిన పనులు ఆలస్యంగా పూర్తవుతాయి, కానీ చివరికి మీకు అనుకూలంగా మారుతాయి. కొన్ని పనులు మొదట్లో ఆగిపోయినట్టు అనిపిస్తాయి, అనుకున్నంత సులభంగా జరగవు. కానీ ఆ అడ్డంకులు తాత్కాలికమే. భాగ్యం మీ వెన్నంటి నిలబడి క్రమంగా మీకు దారులు తీసుకువస్తుంది. ఈ రోజుల్లో మీకు అనుకోని చోట నుండి సహాయం రావచ్చు. ఎవరో మీకోసం ముందుకు వచ్చి చేయూత ఇస్తారు. గురుగ్రహం ఆశీర్వాదం వల్ల మీకు ధైర్యం పెరుగుతుంది. భాగ్యం ఆలస్యంగా వచ్చినా మీ జీవితంలో మీరు తప్పకుండా విజయవంతమవుతారని ఈ కాలం సూచిస్తుంది.
శత్రువులు. మకర రాశివారు సహజంగానే క్రమశిక్షణ గలవారు కాబట్టి కొందరికి అది ఇష్టముండదు. ఈ రోజుల్లో కూడా శత్రువులు లేదా మీపై అసూయపడేవారు కొన్ని ఆటంకాలు సృష్టించే అవకాశం ఉంది. మీరు ఎంత నిజాయితీగా పనిచేసినా వారు మీ తప్పు కోసం వెతుకుతారు. కానీ మీరు నిజాయితీ, పట్టుదలతో ఉంటే శత్రువులు మీ మీద గెలవలేరు. మొదట్లో వారు మీకు ఇబ్బందులు కలిగించినా చివరికి వారి ప్రయత్నాలన్నీ వృధా అవుతాయి. మీరు చేసే శ్రమ, చూపే నిబద్ధత వారిని మౌనంగా మారుస్తుంది. శత్రువులు దూరమవ్వడానికి మీరు సహనం, క్రమశిక్షణ చూపడం తప్పనిసరి. ఈ రోజుల్లో మీరు శత్రువుల మాటలతో బాధపడినా అది తాత్కాలికమే. మీ నిజాయితీ వల్ల మీకు గౌరవం వస్తుంది. శత్రువులు వెనక్కి తగ్గుతారు. ప్రయాణాలు. మకర రాశి వారికి ఈ మూడు రోజుల్లో ప్రయాణాలు సూచిస్తున్నాయి. ఇవి అనుకోకుండా వచ్చే ప్రయాణాలు కావచ్చు. ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం లేదా కుటుంబ అవసరాల కోసం మీరు ఎక్కడికో వెళ్ళవలసి ఉండొచ్చు. మొదట్లో ఈ ప్రయాణాలు మీకు అలసట కలిగించవచ్చు, కానీ ఫలప్రదమవుతాయి. దూర ప్రయాణాల కంటే చిన్న చిన్న ప్రయాణాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వీటి ద్వారా మీరు కొత్త అనుభవాలు పొందుతారు. మీ జీవితంలో కొత్త ఆలోచనలు వస్తాయి. కొందరికి ఆధ్యాత్మిక ప్రయాణాలు కూడా సంభవిస్తాయి. దేవాలయ దర్శనాలు, పుణ్యక్షేత్రాలు వెళ్లే అవకాశం ఉంది. ఈ ప్రయాణాలు మీ మానసిక స్థితిని మారుస్తాయి. కొత్త ప్రదేశాలు చూసి, కొత్త వ్యక్తులను కలుసుకుని మీరు ఆత్మవిశ్వాసం పెంచుకుంటారు. ఈ ప్రయాణాలు తాత్కాలికంగా అలసట ఇచ్చినా దీర్ఘకాలంలో మీకు మేలు చేస్తాయి. ప్రాపర్టీ, ఇల్లు. మకర రాశివారు స్థిరత్వాన్ని కోరుకునే స్వభావం కలవారు. ఇల్లు, స్థలం, ప్రాపర్టీ వంటి విషయాలు మీకు చాలా ముఖ్యమైనవి. ఈ మూడు రోజులు ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. కొత్త ఇల్లు కట్టుకోవాలా, స్థలం కొనాలా, లేక ఇప్పటికే ఉన్న ఆస్తిని మెరుగుపరిచాలా అనే చర్చలు జరుగుతాయి. కొంతమందికి పాత ప్రాపర్టీ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వారసత్వ హక్కులు, డాక్యుమెంట్లలో సమస్యలు లేదా కుటుంబంలో ఆస్తి పంచుకోల విషయంలో విభేదాలు రావచ్చు. మీరు ఈ విషయాలను ఓపికతో చట్టపరమైన పద్ధతులు పరిష్కరించాలి. ఇప్పుడు మీరు చేసే ప్రయత్నాలు తక్షణ ఫలితాన్ని ఇవ్వకపోయినా భవిష్యత్తులో ఆ ప్రాపర్టీ మీకు ఎంతో మేలు చేస్తుంది. స్థిరాస్తి విషయంలో తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. న్యాయపరంగా బలమైన మార్గం ఎంచుకోవాలి. ఈ రోజుల్లో మీరు ప్రదర్శించే జాగ్రత్త భవిష్యత్తులో మీ కుటుంబానికి పెద్ద భద్రతనిస్తుంది. బిడ్డల విషయంలో మకర రాశివారు పిల్లల విషయంలో ఎల్లప్పుడూ బాధ్యతగా వ్యవహరిస్తారు. ఈ మూడు రోజులు పిల్లల ఆరోగ్యం లేదా చదువుల గురించి ఆందోళన కలగవచ్చు. చిన్నపిల్లల ఆరోగ్యం కొంత బలహీనంగా ఉండే అవకాశం ఉంది.
తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. విద్యార్థి వయసులో ఉన్న పిల్లలకు కాన్సంట్రేషన్ తగ్గుతుంది. వారు నిరుత్సాహంతో లేదా అలసటతో సమయాన్ని వృధా చేసే అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో తల్లిదండ్రుల ప్రోత్సాహం చాలా అవసరం. మీరు చూపే సహనం పిల్లల భవిష్యత్తును నిర్మిస్తుంది. కొంతమందికి సంతానం విషయంలో ఆలస్యంగా ఫలితాలు రావచ్చు. కానీ ఈ ఆలస్యం భవిష్యత్తులో మరింత ఆనందమిస్తుంది. మీకు దైవ ఆశీస్సులు ఉంటే సంతాన సుఖం తప్పక లభిస్తుంది. ఈ రోజులు పరీక్షలా అనిపించినా భవిష్యత్తులో మీ పిల్లలు మీ గర్వకారణమవుతారు. మానసిక స్థితి. ఈ రోజుల్లో మకరరాశి వారి మానసిక స్థితి ఊచలాటలా ఉంటుంది. ఒక క్షణం మీరు ఉత్సాహంగా ఉంటే మరో క్షణం నిరాశలోకి వెళ్ళిపోతారు. మీ కష్టానికి ఫలితం రాలేదనే బాధ, ఇతరుల ప్రవర్తన వల్ల కలిగే గాయాలు మీ మనసును బలహీనపరుస్తాయి. అయితే మకర రాశివారి అసలు బలం సహనం. మీరు ఎంత కష్టాల్లో ఉన్నా చివరకు నిలబడతారు. ఈ రోజుల్లో మీరు అనుభవించే బాధలు భవిష్యత్తులో మిమ్మల్ని మరింత బలంగా తయారు చేస్తాయి. మానసికంగా శాంతిని పొందడానికి ధ్యానం, ప్రార్థన, మంత్రజపం చాలా సహాయకారమవుతాయి. మీరు ఒంటరిగా ఉండాలని అనిపించినా నిజానికి మీ చుట్టూ ఉన్నవారే మీ బలం. ఈ రోజుల్లో మీరు అనుభవించే మానసిక కలవరం ఒక తాత్కాలిక దశ మాత్రమే. స్ఫూర్తి. మకర రాశివారు ఎప్పుడూ క్రమశిక్షణా పట్టుదలతో ముందుకు సాగుతారు. కాని జీవితంలో ప్రతి ఒక్కరికీ ఒక దశలో నిరాశ వస్తుంది. ఈ రోజులు కూడా అలాంటివే. అయినప్పటికీ ఈ దశలో మీకు స్ఫూర్తి కలిగించే విషయాలు ఉంటాయి. మీరు ఎదుర్కొంటున్న కష్టాలే భవిష్యత్తులో మీ విజయానికి పునాది అని గుర్తించాలి. మీరు పడే ప్రతి కష్టం, మీరు కురిపించే ప్రతి చెమట చుక్క రేపటి విజయానికి ఒక మెట్టుగా మారుతుంది. మీ జీవితంలో ఎవరూ మిమ్మల్ని అడ్డుకోలేరు. మీరు చూపే పట్టుదలే మీ స్ఫూర్తి. ఇతరుల విజయాలు చూసి మీరు నిరాశ చెందకండి. మీ సమయం ఆలస్యంగా వచ్చినా అది గొప్పగా ఉంటుంది. ఈ రోజుల్లో మీరు పొందే స్ఫూర్తి భవిష్యత్తులో మీకు మార్గదర్శకంగా నిలుస్తుంది. భవిష్యత్తు దిశ. మకర రాశి వారికి ఈ మూడు రోజులు చిన్న చిన్న పరీక్షలుగా అనిపిస్తాయి. కానీ ఇవి మీ భవిష్యత్తు దిశను మార్చే రోజులుగా మారుతాయి. మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, మీరు పొందుతున్న అనుభవాలు అన్నీ కలిపి ఒక గొప్ప మార్గాన్ని సృష్టిస్తాయి. భవిష్యత్తులో మీరు చేసే పనులు స్థిరంగా ఉంటాయి. మీరు సాధించే విజయాలు ఆలస్యంగా వచ్చినా అవి జీవితాంతం నిలుస్తాయి. ఈ రోజుల్లో మీరు పడే బాధ, మీ సహనం, మీ క్రమశిక్షణ అన్నీ భవిష్యత్తులో మీ గర్వకారణం అవుతాయి. మీరు ఇప్పుడు అనుభవించే నిరాశ, గందరగోళం కేవలం తాత్కాలికం. కాని మీ భవిష్యత్తు గొప్పది. మీరు పొందబోయే విజయాలు కేవలం మీకే కాకుండా మీ కుటుంబానికి, మీ సమాజానికి గౌరవాన్ని తెస్తాయి. ఈ రోజులు మీ జీవితంలో ఒక మలుపు, ఒక కొత్త దారిని చూపుతాయి.
మకర రాశివారు జీవితం ఎప్పుడూ సాఫీగా ఉండదు. కొన్నిసార్లు మీ మనసు విరిగిపోతుంది, మీ శ్రమ గుర్తించబడదు, మీ త్యాగం విలువైనదేనా అని అనుమానం వస్తుంది. కాని గుర్తుంచుకోండి, శని మీకు కష్టాన్ని ఇస్తాడు, కాని చివరికి అద్భుతమైన ఫలితాన్ని కూడా ఇస్తాడు. మీరు పడిన కష్టం ఒక్కటి కూడా వృధా కాదు. ఈ రోజులు పరీక్షలు మాత్రమే. రేపు మీరు గెలుపు ఉదయం చూసేవారే.
ఓం హనుమతే నమః రోజుకి పదకొండు సార్లు జపిస్తే మానసిక బలం, శక్తి, ధైర్యం లభిస్తాయి. ఇదే మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేను సోమవారం, పదహారు మంగళవారం, పదిహేడు బుధవారం రోజుల పూర్తి ఫలితాలు. Hundred percent astrologer prediction. నేను మీ Astrologer Balaji. మీకు ఈ ఫలాలు నచ్చితే తప్పక ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో పంచుకోండి. హనుమంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలి.